భీష్మ, ప్రతి 2 అంగుళాలకి బాణం కొట్టాడా అర్జునుడు? శరతల్పగతుడవైపోయావా? నేను చచ్చిపోవాలనుకుంటే చచ్చిపోతా, అప్పటి వరకు ఇంతి అని ఇలా పడుకోగలిగిన వాడు ఏ యుగంలోనైనా ఉన్నాడా? నీతోటి సమానుడైన వీరుడు లేడు, నీకు నువ్వే సాటి. నిజంగా ఆయన తలుచుకున్నాడు అనుకోండి, ఆ బాణాలు ఆయన్ని ఏం చేస్తాయండి? విధులు చేతలు పారేస్తాడు. ఆయన శక్తి అటువంటిది. కానీ పడిపోవాలనుకున్నాడు, పడిపోయాడు అంతే. ఉపాసనతో ఆఖరి వరకు మహావీరుడనయ్యుండి మంచం మీద పడుకోవడం ఏంటనుకున్నాడు, శరతల్పగతుడయ్యాడు. ఇలా నేను చనిపోవాలని అనుకునే వరకు నేను చనిపోవడం సాధ్యం కాదు, నేను అనుకున్నప్పుడు వదులుతా అని మృత్యువుని జయించి ఇలా అంపశయ్య మీద ధర్మం కోసం, ఏ మంచం మీదో పడుకోవడం కాదు, తలగడ కూడా పెట్టుకోకుండా మంత్రించిన బాణముల మీద తల పెట్టుకో పడుకున్నవాడు లోకంలో ఇత పూర్వం ఉన్నాడా? ఇక పైన ఉంటాడా? ఇంతకు ముందు లేడు, ఇక పైన ఉండడు. నీకు నువ్వే సాటి. అందుకే భారతం ఒకెత్తు, భీష్ముడు ఒకెత్తు. భీష్ముడి గొప్పతనం ఏమిటంటే, భీష్ముడి గురించి వింటే చాలా ఉత్తమమైన సంతానం కలుగుతుంది. ఎందుకంటే వసువులకు చెందినవాడు కదా, పితృదేవతానుగ్రహాన్ని కటాక్షిస్తాడు. అందుకే భీష్మాచార్యుల వారి గురించి వినడం గొప్ప సంతానం కలుగుతుంది.